Hi, welcome back to my channel. నిన్న బిగ్ బాస్ లో టాస్క్ జరిగింది కదా, కెప్టెన్సీ టాస్క్లో సంచాలకగా తనుజ తప్పు చేసింది అనిపించింది. నాకైతే కరెక్ట్ చేసింది అనిపించింది. తను ఏదైతే సుమన్ శెట్టి గారు ఫస్ట్ అవి హోల్స్లో ఇవి హుడ్ అనేది పెట్టి అటాచ్ చేస్తున్నారు, అది పెట్టి తన హైట్కి తన హైట్కి కరెక్ట్ అది సెట్ అవ్వలేదు కాబట్టి ఇది పెడుతుంటే అది పట్టకపోతే ఈయన అందట్లేదు కాబట్టి అటు వెళ్ళి పెట్టుకో అన్న ఇంటెన్షన్లో కూడా తను అని ఉండొచ్చు. ఎందుకంటే వెళ్ళి సుమ్ము వెళ్ళి సుమ్ము అంటే అందరూ అయిపోయింది కదా వెళ్ళి ఫ్లాగ్ తీసుకోవాలేమని తను వెళ్ళి ఫ్లాగ్ తీసుకున్నారు. అక్కడ కొంచెం అటాచ్ అవ్వలేదు, అది తనన్నా చూసుకొని పెట్టుంటే బాగుండేది. హౌస్ మేట్ అంతమంది సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చెప్పలేదు. మరి వాళ్ళు చెప్పినప్పుడు లాస్ట్కి వచ్చి సంచాలకు ఇట్లా చేసింది అట్లా చేసింది అని తనుజ అంటాం అయితే కరెక్ట్. వీళ్ళన్ని సజెషన్స్ ఇచ్చినప్పుడు ఇది పట్టలేదు, ఇది కూడా సరిగా పెట్టండి అని వాళ్ళు చెప్పాలి కదా. వాళ్ళందరూ తప్పు చేశారు కదా, మరి వాళ్ళు తప్పు చేసే చివరికి వచ్చేసరికి సంచాలకు ఇట్లా చేసింది, సంచాలకు తప్పు చేసింది, ఆ డెసిషన్ నువ్వు కరెక్ట్ డెసిషన్ తీసుకొని నువ్వే చెప్పావు కదా ముందెళ్ళి ఎక్కువ ఎక్కువ అంటే తను ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు అసలు చూడనట్టుంది, సరిగా చూడలేదు అనుకుంటా. అదే కాకుండా పెట్టేసింది కదా ఎక్కి వెళ్ళిపోతే సెట్ అయ్యా అవుతుంది అని అనుకుని కూడా అయ్యి ఉండొచ్చు. సో అదేలో తను చెప్తే వీళ్ళేమో నువ్వు చెప్పావు కదా, నువ్వు చెప్పబట్టే ఎక్కారు, లేకపోతే సెట్ చేసేవాళ్ళు అంటే వీళ్ళందరూ చూస్తున్నారు కదా, మరి వీళ్ళు చూసినప్పుడు సరిగా పెట్టమని వాళ్ళనే సజెషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఇంకా రేపు రెండో ఏమో ఉన్నాయి కదా, అవి పెట్టే వరకు వీళ్ళు సెట్ చేపిస్తే బాగుండేది. వీళ్ళు ఎవరు చెప్పలేదు, తనేమో ఫ్లాగ్ తీసుకోని సుమన్ శెట్టి గారు కూడా వెళ్ళి ఆ తీసుకోవచ్చులేగా అయిపోయింది అన్నట్టు ఆయన తీసుకున్నారు. సో ఇక్కడ తప్పు ఎవరిది అంటే గేమ్ సుమన్ శెట్టి గారు కూడా అంటే గేమ్ ఆడుతున్నారు కాబట్టి ఆయన సరిగ్గా చూసుకోవాల్సింది, సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ వాళ్ళనే చూసుకోవాల్సింది. సంచాలకి ఏంటి అంటే ఇద్దరిని చూస్తుందిగా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో తను ఏంటి వెళ్ళి పెట్టండి అన్నది అంతే. తర్వాత దివ్య కూడా తప్పు సంచాలక్ తప్పు చేసింది అని సంజనా గారు కూడా అన్నారు. ఆ మాటలు అయితే నాకు నచ్చలేదు, తనేమి తప్పు చేయలేదు, కరెక్ట్ డెసిషన్ తీసుకుందా అన్న అని అన్నారు. కళ్యాణ్ కూడా తనుజనే అంటాడు, నువ్వు చూసుకో చూసుకో ఫస్ట్ పెట్టారు కదా, నువ్వే ఎక్కువన్నావు కదా, నువ్వే ఎక్కువన్నావు కదా అని. ఏమో నాకు ఇదంతా ఆర్గ్యుమెంట్లో ఇదంతా కరెక్ట్ అనిపించలేదు, సంచాలక తను కరెక్ట్ అనిపించింది. ఇంకా నేను చూసిన లైవ్లో అయితే ఎపిసోడ్లో ఏం జరిగిందనేది చూడలేదు. సో దాని తర్వాత ఇంకో క్లారిటీ వస్తుంది. ప్రజెంట్ అయితే నేను చూసిన దాన్ని బట్టి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో మీకేమనిపించిందో కామెంట్ చేయండి.